నమస్తే, welcome to 99TV. Doctor Chinta Pradeep Reddy, YSRCP UK coordinator వారితోటి live షోకి స్వాగతం. నమస్తే డాక్టర్ చింతా గారు.
నమస్తే అన్న, బాగున్నారా?
బాగున్నాను.
99 TV ప్రేక్షకులకి నమస్కారాలు.
2 వారాలు అయింది. అన్నీ మీతో మాట్లాడాల్సి వచ్చినప్పుడల్లా ఏదో ఒక సెన్సేషన్ ఉంటూనే ఉంది. విజయసాయిరెడ్డి గారి రాజీనామా తర్వాత రోజు మాట్లాడాం, తర్వాత ఏమో జగన్మోహన్ రెడ్డి గారు స్పందించిన 2 రోజుల తర్వాత మాట్లాడుతున్నాం.
అవును,
విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్, క్యాలిబర్ ఇవన్నీ కూడా చాలా ప్రస్తావన చేశారు. విజయసాయిరెడ్డి గారి పేరుతోటి ప్రస్తావన చేశారు. ఆయన మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేకుండా ట్వీట్ చేశారు. వరుసగా విజయసాయిరెడ్డి గారి మీద మీ పార్టీ నాయకుల దాడి మొదలైంది సోషల్ మీడియాలో. ఇన్నాళ్ళు గమ్ము నుండి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు అయితే నేరుగా అన్నారు, ఇన్నాళ్ళు గమ్ము నుండి హఠాత్తుగా ఇవాళ షర్మిల గారి దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాప ప్రకటన చేయటం ఏంటనే మాట కూడా వచ్చింది.
ఇది
ఎందుకని అందరూ వెళ్ళిపోతున్నారు, కానీ నమ్మిన వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారండి?
ఇక్కడ ఎవరి ఇష్టాలు వాళ్ళవండి, వాళ్ళ ఇష్టాన్ని కాదనము. మీరు రెండు విషయాలు గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారు నలుగురు ఎంపీల గురించి ప్రస్తావిస్తూ విలువలు, విశ్వసనీయత గురించి మాట్లాడారు. విజయసాయి రెడ్డి గారు తనకు ఆపాదించుకుని తను వచ్చి ట్వీట్ చేశారు. మేము ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారు వెళ్ళారో YSR Congress party official Twitter page లో వాళ్ళు రాశారు, మేము యాక్సెప్ట్ చేయట్లేదు, తను ఒక పిల్లర్ లాంటి వాడు, కానీ అంతా మంచి జరగాలి విజయసాయి రెడ్డి గారికి అన్నట్లు రాశారు. ఏది YSR Congress party official page నుంచి. ఆ రోజు సాయిరెడ్డి గారు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు విలువలు విశ్వసనీయత అంటే వెంటనే ఎందుకు రెస్పాండ్ అయ్యారన్నది వారు సమాధానం చెప్తే మాకు కూడా వినాలని ఉంది. ఇక్కడ ఎవరు కూడా మా పార్టీ తరఫున మేము వెళ్ళమని మేము ఎవరికి చెప్పలేదు. అండ్ రెండవది, వాళ్ళు వెళ్ళాలి అనుకుంటే మళ్ళీ మళ్ళీ నాకు ఒకటే గుర్తుకొస్తుందండి, ఇది కొత్తగా జరిగిందా అంటే అస్సలు కాదు. 2019 ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత సీఎం రమేష్ కానీ, సుజనా చౌదరి కానీ, లేకపోతే టీజీ వెంకటేష్ కానీ వాళ్ళు ఎందుకు వెళ్ళారు అనే దానికి మన దగ్గర సమాధానం ఉంటే విజయసాయి రెడ్డి గారు ఎందుకు వెళ్ళిపోయారు అనే దానికి కూడా సమాధానం దొరుకుతుంది. అఫ్ కోర్స్ ఆయన వ్యవసాయం చేస్తా అంటున్నాడు, వ్యవసాయం చేసుకుంటే అది వెరీ గుడ్ ప్రొఫెషన్, ఒక noble profession, we all welcome it. But వేరే పార్టీలోకి వెళ్తారా లేదా అన్నది ఇక్కడ మనం గమనించాలండి. కయ్యానికి కాలు దువ్వడానికి నేను రెడీగా ఉన్నట్లు ఉన్నాను అని వారు ఒకవేళ సంకేతాలు ఇస్తే పార్టీ తరపున ఖచ్చితంగా మేము మా బాణిని మా వాణిని వినిపించాల్సిన అవసరం అయితే ఉంటుంది. అది ఎక్కడ కూడా ఇప్పుడు ఆయన ఒక మాట అంటే
ఆయన కయ్యానికి కాలు దువ్వారని మీరెందుకు అనుకుంటున్నారు? ఆయన
జరుగుతున్న పరిణామాలు చూస్తే మీరే రెండు మాటలు అన్నారండి.
షర్మిల గారి దగ్గరికి వెళ్ళేసి,
జగన్మోహన్ రెడ్డి గారు అలా అన్నారు కాబట్టి ఆయన రెస్పాండ్ అయ్యారు. విలువలు విశ్వసనీయత అంటే 3 తరాలు ఆ కుటుంబానికి సేవ చేసిన ఆయన్ని పట్టుకుని గబాల్ నా మాట అంటే రెస్పాండ్ కాడా ఆయన?
అవును సరే, ఇక్కడ నేను చెప్పేది కూడా అదే అండి. తరువాత షర్మిల గారి దగ్గరికి వెళ్ళి నా బాధ వెళ్ళబోసుకుంటాను అది ఇదని మీరు అన్నారు కదా, ఏదో చెప్పుకున్నారు బాధలు అది ఇదని చెప్పేసి. ఇప్పుడు షర్మిల గారికి లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి సాయిరెడ్డి గారికి 40 ఏళ్ళ అనుబంధం అని మీరే అంటున్నారు. సో ఎన్నో విషయాలు చర్చకు వచ్చింటాయండి, ఇప్పుడే కాదు గతంలో కూడా పర్సనల్ విషయాలు లేకపోతే చాలా చాలా విషయాలు మాట్లాడుకుంటారు. ఎందుకంటే మనం క్లోజ్ ఫ్రెండ్స్ తో మాట్లాడుకుంటాం. ఈ రోజు మరి షర్మిల గారు బయటికి వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పమని చెప్పి విజయసాయి రెడ్డి గారు అన్నారని నాతో అన్నారు, ఈ మాటలన్నీ చెప్పాల్సిన అవసరం ఏముంది? మేము అనేది అది. అంటే ఇప్పుడు మీరు వచ్చేసి ఇంకా దానికి 99 టీవీనో ఇంకో టీవీనో తీసుకొచ్చి లైవ్ పెట్టేస్తే వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారు ఇంకా క్లారిటీ కూడా ఉంటది కదండి. ఇంకా ఈ బాధలన్నీ దేనికి? ఇప్పుడు ఎలా ఉంటుందంటే,
బాధలు మీ పార్టీ నాయకులకి వెళ్ళిపోయిన విజయసాయిరెడ్డికి ఉన్నాయి, మిగిలిన మీడియాకి ఏం లేవు బాధలు.
ఆహాహా, నేను చెప్పేది మీడియాకు వచ్చి చెప్పారు ఎవరు, షర్మిల గారు. అర్థమైందా మీకు? నేను అనేది ఇంకా అంత మీడియాకు వచ్చేసి వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో ఒకటి రెండు చెర్రీ పిక్ చేసే బదులు మీడియాను పిలిచేసి లైవ్ పెట్టేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నా నేను, షర్మిల గారి పాయింట్ ఆఫ్ వ్యూలో. ఈ రోజు బయటకు వచ్చేసి విజయసాయి రెడ్డి గారు నాకు బాధలు చెప్పుకున్నారు. అవునబ్బా, మీరు 40 ఏళ్ళ నుంచి ఫ్రెండ్షిప్ ఉంది, లేకపోతే ఆ ఫ్యామిలీ రిలేషన్ ఉంది అన్నప్పుడు ఏవో వచ్చి మాట్లాడితే డిస్కషన్ ఒకటి రెండు జరుగుతాయండి. ఇప్పుడు మనం ఆన్ రికార్డ్ మాట్లాడేటప్పుడు ఆఫ్ రికార్డ్ మాట్లాడేటప్పుడు మనకు కూడా కొన్ని విషయాలు ఏమైనా డిస్కషన్కి వస్తే మన అభిప్రాయాలు కొంచెం ఓపెన్ గా మనం మాట్లాడుకుంటాం. దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఆన్ రికార్డ్ నేను పెట్టి మాట్లాడతాను అని షర్మిల గారు ఎప్పుడైతే అన్న మాట్లాడతారో దానికి కొంచెం మైలేజ్ వస్తుంది, ప్రజల్లో మంచి రెస్పాన్స్ వస్తుంది, కదలిక వస్తుంది అన్న వెంటనే నెక్స్ట్ రోజు వచ్చేస్తాను. ఇప్పుడు ఏదైనా ఒకటే అండి వాసుదేవ్ గారు, నేను షర్మిల గారికి నేను నిన్న వీడియో చేసి కూడా చెప్పాను. నేను చెప్పేది ఏంటంటే, నాకు సమస్యలు ఉన్నాయి, డబ్బులు ఇష్యూస్ ఉన్నాయి, కాబట్టి నాకు ఓట్లు వేయండి, నేను దానికోసం ప్రజల దగ్గరికి వస్తా అంటే చీప్ అయ్యేది వారే. వారి రాజకీయ ఆ ప్రయాణమే సరిగా వెళ్ళదు. అది వారు అర్థం చేసుకుంటే బాగుంటది. ఇప్పుడు నిన్న చెప్పింది కూడా విజయసాయి రెడ్డి గారు ఏదో షర్మిల గారి గురించి చెప్పమని చెప్పేసి షర్మిల గారితో అంటే షర్మిల గారు బయటకు వచ్చి చెప్పారంట. అది అవసరం లేదు, ప్రజలకేం అవసరం ఉందండి. నేను అనేది కోర్టుకు వెళ్ళి తేల్చుకోండి, మీకు అంత ఇదిగా ఉంటే okay, take help of Vijayasai Reddy గారు, we don't mind. అంతే తప్పితే ఈ రోజు బయటకు వచ్చేసి అదేదో రాష్ట్రానికి సంబంధించింది. ఇప్పుడు నిన్న మీరు చూసే ఉంటారండి, పేకాట శిబిరాలు మా జమ్మలమడుగులో పేకాట శిబిరాలు ఉన్నాయని చెప్పేసి ఒక బీజేపీ నాయకుడి గురించి ఇంకొక బీజేపీ నాయకుడే ఐఏఎస్ ఆఫీసర్ల కంటే జిల్లా కలెక్టర్లకి ఎస్పీలకి లెటర్ రాశారు. షర్మిల గారు పుట్టింది జమ్మలమడుగులో, జగన్ గారు పుట్టింది జమ్మలమడుగులో. అక్కడ ఎంతో మంది మహిళలు ఇబ్బందులు పడుతున్నారు ఈ పేకాట శిబిరాల వల్ల, వాళ్ళ భర్తల ఆస్తులు తగిలేస్తున్నారని. దాని మీద పోరాడమనండి. యా సమస్య కాదా? చేసింది బీజేపీ వాళ్ళు కాదా? బీజేపీ వాళ్ళకి ఆపోజిట్ గా చేస్తే కాంగ్రెస్ కు మైలేజ్ రాదా? అసలు కాంగ్రెస్ కు శత్రుత్వం ఎవరుతుందని బీజేపీతో. కానీ ప్రతిసారి వచ్చేది మా అన్న డబ్బులు ఇలా, మేనకోడలికి ఇలా, మేనల్లుడికి ఇలా, ఎవరికని మాకేం అవసరం అండి, మాకుండే సమస్యలు మాకు.
ఇచ్చేస్తే పోలా అండి, ఎందుకు ఈ ఆస్తి తగాదాల వల్లే కదా మొత్తం ఇప్పుడు కుటుంబం అంతా రోడ్డున పడింది. ఇచ్చేస్తే న్యాయంగా వాటా ఇచ్చేస్తే పార్టీ అంతా ఒకటిగానే ఉండేది కదా.
అవునండి, దానికి రాజకీయాలకు ఏం సంబంధం అండి?
దానికి రాజకీయాలకు ఏం సంబంధం అంటున్నాను. ఇప్పుడు ఒకటండి, మనం సింగిల్ వర్డ్ ఆన్సర్ ఇవ్వలేము. ఎవరిది రైట్ ఎవరిది రాంగ్ అనేది అది దానికి ఒక సిస్టమ్ ఉంది మన దేశంలో. దానికి పాలిటిక్స్ కి సంబంధం లేదండి. పాలిటిక్స్ దానికోసం వాడుకోకూడదు. ఎందుకు వాడతారు పాలిటిక్స్ ని? ఇప్పుడు ఒకటి ఆల్రెడీ లెటర్లు అనేవి ఎక్స్చేంజ్ చేసుకున్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఆవిడ చెప్పాల్సింది ఆవిడ చెప్పారు. నెక్స్ట్ ఇంకా డిసైడ్ చేయాల్సింది ఎన్సీఎల్టీయా వాళ్ళ కోర్టులో వాళ్ళు డిసైడ్ చేస్తారు. దానికి విజయసాయి రెడ్డి గారిని కలిసిన తర్వాత వచ్చేసి అబ్బా వాళ్ళు వచ్చేసారు, నాకు సంఘీభావం తెలిపారు, నేనే గొప్పదాన్ని, నేనే మంచిదాన్ని, ఇంకా ఆ డెప్త్ లోకి వెళ్తే మ్యాటర్ వేరే ఉంటదండి. మాట్లాడొచ్చు, నాకు చాలా విషయాలు తెలుసు. అంటే నేను కూడా
ఇంకో విషయం కూడా ఆవిడ మాట్లాడారండి. అంటే మొన్నటిదాకా పెద్దగా దాని గురించి ప్రస్తావన చేయలేదు, కానీ ఒకటి ఋషికొండ ప్యాలెస్, జనరల్గా ఆవిడ టెర్మినాలజీ కాదు అది, ప్యాలెస్ అనే మాట ఆవిడ వాడరు, మొన్న వాడారు. సో ఆర్కెస్ట్రేటెడ్ ఒక ఇంజనీర్డ్ స్క్రిప్ట్ అనేది స్పష్టంగా అర్థమైంది.
ఎవరో పంపిస్తే
ఎక్కడి నుంచి వచ్చిందనేది మీకు తెలుసు, నాకు తెలుసు. ఆ క్రొనలాజికల్ ఆర్డర్ని బట్టి మనం we can understand. ఆవిడకి అంత అవసరం కూడా లేదు వాస్తవంగా. If she wants to speak out she can. ఎక్కడి నుంచి అరువు తీసుకొని చెప్పాల్సిన అవసరం లేదు, గడగటా చదివేయాల్సిన కూడా అవసరం లేదు. అంటే ఇంత ఆర్గనైజ్డ్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరుగుతోందని మీ నాయకులే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాయకులే చెబుతున్నారు. ఆ దాడిని మీరు సమర్థవంతంగా ఎదుర్కోలేకపోతున్నారని మళ్ళీ వాళ్ళే చెప్తున్నారు. ఎదుర్కోవాల్సిన వాడు మాట్లాడితే వెంటనే తప్పించి ఇలా దాడి చేద్దామని వెళ్ళి సాహసించి ఆయన దగ్గరికి చెప్పేవాళ్ళు ఎవరు కూడా లేరు. ఇంతకన్నా ఒక పార్టీకి దురదృష్టకరమైన ఎన్వైరన్మెంట్ ఉంటుందంటారా?
లేదండి, అది దాంతో నేను పూర్తిగా ఏకీభవించను. కొన్ని కొన్ని విషయాలు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళకపోవచ్చు, I agree with that. కానీ ఇప్పుడు ఒక పకడ్బందీ సిస్టమ్ వ్యవస్థ అయితే మేము క్రియేట్ చేసుకున్నామండి. అది చాలా అద్భుతంగా పని చేయబోతుంది. రానున్న కాలంలో అన్ని వ్యవస్థల్ని చక్కగా మేము పెడతాము. మీరు అన్నట్టు ఋషికొండ ప్యాలెస్ అంటారు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కీస్ ఉన్నాయా అని నేను ఒక ప్రశ్న ప్రభుత్వాన్ని కానీ కాంగ్రెస్ ను కానీ షర్మిల గారిని కానీ అడుగుతున్నాను. కీస్ ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి వీకెండ్ అక్కడికి వెళ్ళి వస్తున్నారా? చెప్పండి. ఆ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పండి చాలు. అండ్ ఆల్సో షర్మిల గారికి నేను ఒకటి గుర్తు చేయదలుచుకున్నానండి. షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలన్న విషయాన్ని ఆవిడ గుర్తు పెట్టుకుంటే బాగుంటుందన్నది నా ఉద్దేశం. మొన్ననే చూసాం, సాకే శైలజానాథ్ గారు మా పార్టీలోకి వచ్చారు, హర్షకుమార్ గారు ఈ రోజా రేపా అంటున్నారు, రఘువీరారెడ్డి గారు వస్తున్నారు అనేది ఒక రూమర్ చూసాం.
ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారో చూద్దామండి, ఒకసారి చూసి తర్వాత మళ్ళీ.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో అని చెప్పి గర్వంగా గర్వంగా కూడా చెప్పగలుగుతాం.
సార్, రాజ్యసభ సభ్యులు ఒక్కొక్కగా బయటకు వెళ్తున్నారు. బేసిక్గా విజయసాయి రెడ్డి అంటే మహిళా రాజ్యసభ సభ్యులు కూడా వెళ్తారని ప్రచారం జరుగుతుంది. ఆ విషయంలో ఏం
బేసిక్గా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 11 మంది మాకు రాజ్యసభ సభ్యులు ఉన్నారు. పోయిన వాళ్ళంతా ముగ్గురు పోయినారు. సాయిరెడ్డితో కలుపుకుంటే నలుగురు పోయినారు.
బేసిక్లీ పోయే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే మాట చెప్తాను, రాజకీయాలలో ఉన్నప్పుడు క్యారెక్టర్, క్రెడిబిలిటీ అనే పదానికి అర్థం చేస్తున్నాను. రాజకీయాలలో ఉన్నప్పుడు కాలర్ ఎగరేసుకుని చెప్పాలి, ఫలానాడు మా నాయకుడు అని. అది ముఖ్యమంత్రి అయినా సరే, ఎమ్మెల్యే, ఎంపీ ఎలాంటి ఆయనైనా సరే, ఎమ్మెల్యే అయినా ఎలాంటి అయినా సరే, ఎవరి గురించి అయినా కానీ ఇట్లా గొప్పగా చెప్తారు. కానీ మనమంతటి మనమే ప్రలోభాలకు లొంగో, భయపడో, ఏదో కారణం చేత మనమంతటి మనమే మన వ్యక్తిత్వాన్ని, మన క్యారెక్టర్ని, మన క్రెడిబిలిటీని మనం బలంగా పెట్టి మనం కాంప్రమైజ్ అయ్యి అటువైపు మనం పోతే మన గౌరవం ఏంది, మన వాల్యూ ఏంది, మన క్యారెక్టర్ ఏంది, మన క్రెడిబిలిటీ ఏంది? ప్రతి ఒక్కరూ రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆలోచన చేసుకోవాలి. ఈ కష్టం అనేది ఎల్లకాలం ఉండదు. డెమోక్రసీ అంటేనే 5 years maximum, నీకున్న కష్టకాలం 5 years. 5 years if you can just hold on, then your time will come. One should always have the patience, always have the character and credibility within ourselves to stand up. అది సాయిరెడ్డికైనా అంతే, పోయిన ముగ్గురు ఎంపీలకైనా అంతే. ఒకవేళ నువ్వు చెప్తా ఉన్నట్టు ఇంకా ఒకడో అరో ఇంకా పోయే కార్యక్రమం జరిగితే వాళ్ళకైనా అంతే. ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, వైఎస్ఆర్సీపీ ఈరోజు ఉంది అని అంటే అది వీళ్ళందరి వల్ల లేదు. వైఎస్ఆర్సీపీ ఈరోజు ఉంది అని అంటే దేవుడి దయ, ప్రజల ఆశీస్సుల వల్ల వైఎస్ఆర్సీపీ ఈరోజు ఉంది.
రైట్.
ఒక లీడర్గా.
ప్రదీప్ రెడ్డి గారు చెప్పారు, సాయిరెడ్డికైనా అంతే, వెళ్ళిపోయిన వాళ్ళకి, వెళ్ళిపోవాలనుకుంటున్న వాళ్ళకైనా అంతే అని. దేవుడి దయ వల్ల, ప్రజల ఆశీస్సుల వల్ల. కార్యకర్తలు లేరు మధ్యలో, కార్యకర్తలు ఇగ్నోర్ చేశారు ఆయన.
కార్యకర్తలు అంటే ప్రజల్లో భాగం కదండి, దాన్ని సపరేట్ చేసి మనం చూడలేము. ఎక్కడ కూడా కార్యకర్తలు అనేవారిని ప్రజల్లోంచి సపరేట్ చేసి చూడలేము. ప్రజలు అంటే మాకు కార్యకర్తలనే అర్థం. అండ్ ఆల్సో ఇక్కడ మీరు గమనించాల్సిందండి, జగన్మోహన్ రెడ్డి గారు జనరలైజ్ చేసి from party point of view, from కార్యకర్తల పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పారు. అంటే ఏంటి, కార్యకర్త అనేవాడు కాలర్ ఎగరేసి ఇతను మా నాయకుడు అని చెప్పుకునేలాగా ఉండాలి. అంటే దాని ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు నాకు కష్టాలు వచ్చాయనో, అఫ్ కోర్స్ నేను సాయిరెడ్డి గారిని ఇక్కడ బ్లేమ్ చేయట్లేదు, ఇక్కడ బ్లేమ్ గేమ్ కాదు. ఆయన ఎందుకు వెళ్ళారు అంటే వ్యవసాయం చేసుకుంటాను, నా క్యారెక్టర్ ఉంది, నా క్రెడిబిలిటీ ఉంది, నాకు ఎవరికి తల వంచని ధైర్యం ఉంది, ధైర్య సాహసాలు ఉన్నాయని చెప్పారు. మేము అనేది ఏంటంటే ధైర్యము, ధైర్య సాహసాలు ఉన్నప్పుడు ఇంకా 3 ఏళ్ళు మీకు రాజ్యసభ సభ్యత్వం ఉన్నప్పుడు మనకు ఒక మెంబర్ ఉండేవాడు కదా రాజ్యసభలో, మన వాణిని వినిపించడానికి, ప్రజల కోసం పోరాడడానికి ఒక మెంబర్ మన పార్టీ తరఫున ఉండేవాళ్ళు కదా.
ఎందుకు ఇప్పుడు ఆగమ్యకాలం మీద రాజీనామా చేశారన్నదే మా బాధ. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇప్పుడు ఒకటంటే యుద్ధానికి వెళ్ళేవాడు విల్లంబులు లేకపోతే తన అస్త్రాలన్నింటినీ వదిలేసి మధ్యలో నేను వెళ్ళిపోతాను, నేను రెస్ట్ తీసుకోవాలి, వ్యవసాయం చేసుకుంటాను అంటే అది పద్ధతి కాదు. పోరాడాలి, 5 ఏళ్ళ కష్టాలు ఉంటాయి, 5 ఏళ్ల తర్వాత బాగుంటుంది. ఈ కష్టకాలంలో కాడిని వదిలేసి వెళ్ళిపోయేవాడు వాడు ఒక నాయకుడు కాదు, వాడిని చూసి కార్యకర్తలు ఎవరు కాళ్ళను పైకి ఎగరేయరు అనే ఉద్దేశంతో చెప్పారు తప్పితే సాయిరెడ్డి గారు తప్పు చేశారనో ఇంకొకరు తప్పు చేశారని కాదు. అఫ్ కోర్స్ అండి, మేము పార్టీ వాళ్ళము అంటే మా నాయకుడు వాళ్ళకు రాజ్యసభ సభ్యత్వం ఇచ్చినప్పుడు వాళ్ళు అమ్ముకుంటా పోతుంటే క్లాప్స్ కొట్టి దండేసి దండం పెట్టాలండి. చాలా బయట రూమర్లు కూడా ఉన్నాయి, ఎందుకు రాజీనామా చేసి వెళ్ళ వెంటనే పోతున్నారంటే అక్కడ ఏదో డబ్బులు ముడుపులు ముట్టాయన్నది ఉంది. నేను సాయిరెడ్డి గారి గురించి చెప్పట్లేదు, మళ్ళీ జనరల్ గా చెప్తున్నా. అవి వాళ్ళు సమాధానం చెప్తే బాగుంటది.
ఎవరికి ముట్టాయండి? ఎవరికి ముట్టాయి? కాకినాడ పోర్ట్
అది ఇంకా కాదు, అది అదేనండి ఇప్పుడు
ఎపిసోడ్లో 120 కోట్లు ఎవరికి ముట్టాయి, 30 కోట్లు ఎవరికి ముట్టాయి అంటే సెగ్మెంటైజేషన్ కూడా అయిపోయింది. వ్యక్తుల పేర్లు నేను చెప్పను, మీకు తెలుసు, అనవసరం. అది కూడా కేవీరావు గారి గెస్ట్ హౌస్లోనే అంతవరకు తెలుసు నాకు.
అదే అంటే
కేవీరావు గారి గెస్ట్ హౌస్లోనే ఈ చెల్లింపులు జరిగినాయని
అదేనండి. ఇప్పుడు నేను ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మళ్ళీ మనం మాట్లాడామనుకోండి బురద తల్లుతున్నారు, ఎందుకంటే వాళ్ళు ఎవరు పబ్లిక్ లో తీసుకోరు డబ్బులు, పబ్లిక్ లో డబ్బులు ఇవ్వరు.
నాకు తెలిసి 40 ఏళ్ళు ఆయన ఈ రాజకీయ జీవితంలో కానీ ఆయన చార్టర్డ్ అకౌంటెంట్గా ఆయనకున్న పేరు ప్రతిష్టల దృష్ట్యా చూసినా కానీ ఆయనకు 120కో 30కో ఆయన ప్రలోభాలకు లొంగే మనిషి కాదు.
లేదు, నేను అందుకేనండి నేను సాయిరెడ్డి గారి విషయంలో నేను అనట్లేదండి.
కావాలంటే ఇస్తాడేమో,
సాయిరెడ్డి గారు ప్రస్తుతానికి ఏ పార్టీకి వెళ్ళలేదు, రాజీనామా చేశారు. అఫ్ కోర్స్ ఇప్పుడు సింపుల్ క్వశ్చన్ అండి, ఆ సీట్ ఇప్పుడు ఎవరి ఖాతాలోకి వెళ్తుందండి ఇప్పుడు?
బీజేపీ ఖాతాలోకి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా.
That says everything అండి. నేను అనేది ఇప్పుడు నీకు అంత ధైర్య సాహసాలు, అంత గుండె నిబ్బరం ఉన్నప్పుడు సరే ఉంది, మా పార్టీకి చేశారు, ఇంత చేశారు, ఒక 3 ఏళ్ళు పదవీ కాలం అయిపోయేంత వరకు ఉండి నువ్వు సైలెంట్ గా ఉన్న పార్టీలో ఎవరు నిన్ను ఏం అనేవాళ్ళు కాదు అన్నది నా పాయింట్ అండి.
ఆయన మీద ఏం ఒత్తిళ్ళు ఉన్నాయా సార్? మీరు నేను బయట కూర్చొని ఎన్నైనా చెప్తాం, గట్టును కూర్చొని. ఆయనకి ఏం ఒత్తిళ్ళు ఉన్నాయో మనకి తెలియదుగా.
అది నేను అనేది అదే అండి. ఇప్పుడు షర్మిల గారు మాట్లాడారు, నాతో బాధలు చెప్పుకున్నారు కదా, ఆ ఒత్తిళ్లు కూడా షర్మిల గారు చెప్పింటే బాగుండేది, దానికోసం ఒక లైవ్ పెట్టింటే వాళ్ళిద్దరు మాట్లాడుకునేటప్పుడు ఇంకా బాగుండేది అనేది నా ఉద్దేశం. ఇప్పుడు వారు వచ్చి చెప్పాలి, చెప్పినప్పుడు మనం సమాధానం చెప్పాలి. మనము ఊహించుకొని మనం ఎన్నైనా మాట్లాడచ్చండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ మాటలు వారు బయట అన్నారంటే సాయిరెడ్డి గారితో మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింటారని నేను విశ్వసిస్తున్నాను. ఏంటి, వెళ్ళొద్దు, మీరు వెళ్ళొద్దు, ఉండండి, సమస్యలు ఉంటాయి, మనం సార్ట్అవుట్ చేద్దాం అనే ఉద్దంగానే చెప్పింటారనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఆ మాటలు సాయిరెడ్డి గారితో ఇంకొకలాగని బయటకు వచ్చి ఇంకొకలాగా చెప్పే నైజం మా నాయకుడిది కాదు. దానికోసం మేము కాలు ఎగరేసుకొని చెప్తామండి. మా నాయకుడు మెంటాలిటీ ఏంటంటే ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట చెప్పే మెంటాలిటీ అయింది కాదు. ఆ సాయిరెడ్డి గారితో కూడా ఫోన్ కాన్వర్సేషన్ జరిగిందని మనం లాస్ట్ టైం కూడా మనం మాట్లాడుకున్నప్పుడు చెప్పామండి. అంటే లండన్ లో ఉన్నారు అప్పుడు జగన్ గారు, ఇండియా నుంచి సాయిరెడ్డి గారు ఫోన్ చేశారన్నది మనం కూడా మాట్లాడుకున్నాం.
అవును అవును.
ఖచ్చితంగా చెప్పింటారండి, చెప్పింటారు, చెప్పారన్నది కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. వెళ్ళొద్దు అని ఏ నాయకుడైనా ఏ పార్టీ అధ్యక్షుడైనా మనం కూర్చొని మాట్లాడుకుందాం, వెళ్ళొద్దు అని అయితే చెప్పింటారు. కానీ వారు నిర్ణయం తీసుకున్న తర్వాత
బీజేపీ ఎందుకు ఒత్తిడి చేసి ఉంటుందంటారు సార్? చంద్రబాబు నాయుడు బాగా బీజేపీ మీద ప్రెషర్ తీసుకురావటం వల్ల బీజేపీ ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చిందా?
ఇది ఎలా గేమ్ జరుగుతుందన్నది నాకు కూడా కరెక్ట్ గా తెలియదండి. బట్ ఒత్తిడి అన్నది ఇంకా అది ఓపెన్ సీక్రెట్ అండి. జగన్మోహన్ రెడ్డి గారి సైడ్ నుంచి ఒత్తిడి ఏం రాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒత్తిడి చేసేంత సిచ్యువేషన్ అయితే లేదు. ఇంకా రెండవ ఒత్తిడి అంటే వ్యాపార ఒత్తిడిలో లేకపోతే వ్యవసాయం చేయాలా అని చెప్పేసి ఆయనకు ఆయనే ఒత్తిడి క్రియేట్ చేసుకుంటాడేమో మనకు తెలియదు. ఆ ఒత్తిడి <laughs> వ్యవసాయం వల్ల క్రియేట్ చేసినా కానీ ఎంపీగా ఉండి కూడా వ్యవసాయం చేయొచ్చు, ఎవడూ అడగడు. ఇక వెంటనే రాజీనామా చేయాలి, సరే ఈ 3 ఏళ్ళు టర్మ్ అయిపోయినాక నేను రాజకీయాలకు సన్యాసం తీసుకుంటా అంటే అది వేరే విషయం, అది పూర్తి రిటైర్మెంట్, హ్యాపీ రిటైర్మెంట్. ఇది అబ్రప్ట్ గా నేను రిటైర్మెంట్ తీసుకుంటున్నా అంటే ఖచ్చితంగా 200% ఒత్తిళ్లే. ఆ ఒత్తిళ్ళు మోదీ గారు పెట్టారా, మోదీ గారి చేత చంద్రబాబు నాయుడు పెట్టించారా అన్నది కాలమే సమాధానం చెప్తుందండి. ఇప్పుడు నేను ఆ రోజు కూడా మీతో 2 వీక్స్ బ్యాక్ అన్నప్పుడు బీజేపీలోకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ అని నేను అనుకున్నాను, అది నా వ్యక్తిగత అభిప్రాయం. రానున్న కాలంలో తెలుస్తుంది. ఇప్పుడు ఆయన వ్యవసాయం చేస్తూ చేస్తూ కూడా ఖాళీగా ఉండి ఇంగ్లీష్లో హిందీలో ట్వీట్లు బాగా పెడుతున్నారు. ఇప్పుడు హిందీలో ఎక్కువ ట్వీట్లు పెడుతున్నారు, మీరు కూడా చూసే ఉంటారు.
అవును అవును, రెగ్యులర్గా పెడతారు.
సో నేను దాని గురించి కూడా ఒక విజయసాయి రెడ్డి గారు మాట్లాడినప్పుడు నేను రిప్లై అయితే పెట్టాను, సార్ మీరు ఒకసారి మీ లైక్స్ అంటే దానికి కూడా ఏంది లైకులు చూసుకుంటారా, ఆయన ఏమన్నా లైకులు చూసుకుంటారా? నేను అనేది లైకులు చూసుకోమని కాదు, అంటే దానికి వచ్చే రెస్పాన్స్ తక్కువ. ఇప్పుడు అన్ని ట్వీట్లు పెట్టింది అదే క్యారెక్టర్తో, అదే క్రెడిబిలిటీతో, అదే ధైర్యంతో, అదే ధైర్య సాహసాలతో పెట్టారు కదండి. ప్రతిసారి మన ధైర్య సాహసాలు మన క్రెడిబిలిటీనే వర్కౌట్ కాదు. ఒక పార్టీ కూడా మనకు పక్కన సపోర్ట్ ఇచ్చి పుష్ చేస్తే ఆ ధైర్య సాహసాలకు ఆ క్రెడిబిలిటీకి వాల్యూ పదింతలు పెరుగుతుంది. నేను ఆ ఉద్దేశంతో చెప్పానండి. మీరు ఏదో హిందీలో ఇంగ్లీష్లో పెట్టుకుంటే 50 లైకులు 100 లైకులు వస్తాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అంటే 5000 లైకులు వస్తాయి. ఎందుకంటే మీరు ఎదిగారు, మీరు ధైర్య సాహసాలతో మీరు ఎంతో చేశారు, మీ క్రెడిబిలిటీ క్యారెక్టర్తో చేశారు. కానీ పార్టీ కూడా మీకు ఏం చేసిందో గుర్తుపెట్టుకోండి. ఏ వ్యక్తి అయినా నేను కూడా ఈ రోజు వచ్చి మీరు మాట్లాడుతుంటే మీరు ఫస్ట్ ఏమన్నారు, ఫస్ట్ నా పేరు చెప్పారు, రెండోది వెంటనే వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ అనో కన్వీనర్ అనో చెప్తున్నారు. That is Pradeep.
అవును.
ఇప్పుడు నేను వచ్చి ఇక్కడ మాట్లాడాలంటే నాకు అది పార్టీ ఇచ్చింది. సో ఎవరికైనా కానీ నాకు మాట్లాడే టాలెంట్ ఉందే ఓకే, కానీ దానికి ఒక ప్లాట్ఫామ్ ఉండాలి, దానికి ఒక సపోర్ట్ సిస్టమ్ ఉండాలి, దానికి ఒక ఎకో సిస్టమ్ ఉండాలి. ఇప్పుడు ఎందుకంటే సినిమాల్లో కరెక్ట్గా నేను చెప్తాను, ఇద్దరు పేర్లు చెప్తాను. చిరంజీవి గారు మెగాస్టార్ అయ్యారు, టాలెంట్ ఉంది, అంతా ఉంది, అన్ని బాగున్నాయి. కానీ ఆయనకు సపోర్టింగ్ సిస్టమ్ అద్భుతంగా ఉంది కాబట్టి వారు మెగాస్టార్ అయ్యారు. ఎందుకంటే ప్రతిదీ ఇప్పుడు ఒక యాక్టర్ అనేవాడు యాక్టింగ్ చేయగలడు కెమెరా ముందు, కానీ మిగతా అన్ని చూసుకునేరు, అన్ని చూసుకునే సిస్టమ్ ఉంటేనే అవుతుంది. ఇప్పుడు మహేష్ బాబు గారు కూడా సూపర్ స్టార్ అయ్యారు, ఎందుకు? ఆయనకు చుట్టూ ఉన్న ఎకో సిస్టమ్ అంటే వాళ్ళ వైఫ్ కానీ వాళ్ళ టీం కానీ అద్భుతంగా ఆయనకు మిగతావన్నీ చేసి పెడుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరున్నారండి ఆయన రాజకీయాల్లో సూపర్ స్టార్ కావడానికి?
జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పారు కదండి, దేవుడు ఆశీస్సులు ప్రజలు ఇంతవరకు మా కార్యకర్తలు ఉండి ఒకటే.
రాజశేఖర రెడ్డి గారు లేరా?
రాజశేఖర రెడ్డి గారు లేరా కాదండి, మొదలైంది అక్కడి నుంచే.
మొదలైంది అక్కడి నుంచి అండి. రాజశేఖర రెడ్డి గారు కర్త కర్మ క్రియ, మా పార్టీ పేరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో దేవుడి ఆశీస్సులు, ప్రజలు ప్రస్తుత సమకాలీన రాజకీయాలను ఉద్దేశిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కానీ ప్రతి చోట రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన సపోర్టర్స్, ఫాలోవర్స్, ఫ్యాన్స్, అభిమానులు, కార్యకర్తలు వాళ్ళే ముందుండి నడిపిస్తున్నారండి పార్టీని. ఇప్పుడు నేను ఏదైనా ఒక మీటింగ్ పెడితే అండి ఎక్కడైనా కానీ నేను స్టార్ట్ చేసేదే నాకు రాజకీయంగా దైవ సమానులైన రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ నేను మొదలు పెడతాను. ఎందుకంటే that's where the votes, అవన్నీ కూడా వచ్చిన ఓట్లన్నీ కూడా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాయండి. మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి వచ్చాయి, తర్వాత అవి కొనసాగుతున్నాయి. సో రాజశేఖర రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వేరు చేయలేమండి. అది అంటే this all entity belongs to Rajasekhara Reddy garu. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నోసార్లు చెప్పారండి, మా నాన్న అసంపూర్తిగా మిగిల్చిపోయిన వాటిని నేను పూర్తి చేయడానికి నేను కంకణం కట్టుకున్నానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. సో రాజశేఖర రెడ్డి గారు అనేవారు ప్రతి సెకండ్ మా పార్టీతో ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా ఉంటారు.
రైట్. అంటే కమింగ్ టు ఢిల్లీ రిజల్ట్ అండి, దీని ఇంపాక్ట్ మీ మీద పడుతుందా, తెలుగుదేశం మీద పడుతుందా?
అంటే ఇప్పుడు ఆల్రెడీ క్రెడిట్ ఇచ్చుకొని జాకీలు పెడుతున్నారు కదండి. అసలు చంద్రబాబు నాయుడే లేపాడు, చంద్రబాబు నాయుడు వల్లే 27 సంవత్సరాల తర్వాత ఢిల్లీ పీఠంపై బీజేపీ కూర్చుంది అని చెప్పేసి గద్దెనెక్కింది అని చెప్పేసి రాస్తున్నారు. అది మాకు దాని గురించి పెద్దగా మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఒకటండి, ప్రతి స్టేట్ లో అక్కడున్న లోకల్ సిచ్యువేషన్స్, ప్రాబ్లమ్స్, అక్కడున్న రాజకీయాలు, అక్కడున్న కులాల ఈక్వేషన్స్, అక్కడున్న మతాల ఈక్వేషన్స్, ఇవన్నీ కూడా they play major role. Of course కులాలు మతాలు అన్నవి ఢిల్లీలో కొంచెం తక్కువ ఉంటాయి, ఎందుకంటే 80% 85% ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు. So everything we need to take into consideration అండి.
మెజారిటీ మైగ్రెంట్స్ అండి ఉండేది, అంటే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు.
ఒక ఖచ్చితంగా అంటే ఇప్పుడు it's too early అండి. మనకి ఇంపాక్ట్ చూపిస్తుందా అంటే ఇప్పుడు రూలింగ్ లో ఉన్న వాళ్ళు వెళ్ళిపోయారు. సో చంద్రబాబు నాయుడు రూలింగ్ లో ఉన్నాడు, so we can take it that way. అంతే అండి. ఇంకా మా సైడ్ నుంచి మేము పాజిటివ్స్ తీసుకోవాలంటే మేము అలాగే తీసుకుంటాం.
అంటే మీరు ఎలాగ అనుకూలంగానే ఉన్నారుగా, మీకు అందుకనే పెద్దగా ఇబ్బంది రాలేదు. అంటే సాధారణ సూత్రీకరణ అండి ఇది, నేనేం కొత్త కనుక్కుందేం కాదు, జనరల్గా జరుగుతున్న అబ్జర్వేషన్. ఇంకోటి ఏంటంటే నేషనల్ మీడియా రాసింది ఆల్రెడీ, సెంటర్ తోటి గిల్లి గజ్జాలు పెట్టుకున్న ఇన్స్టెన్సెస్ అన్నీ మెన్షన్ చేస్తూ ఎన్టీఆర్, దేవేగౌడ, తర్వాత సబ్సీక్వెంట్గా మమతా బెనర్జీ, వీళ్ళందరూ ఎలా ఇబ్బంది, కేసీఆర్, కేజ్రీవాల్, కేసీఆర్ కూడా ఇలాగే పెట్టుకున్నారు, ఇబ్బంది పడ్డారు, he lost power. And Kejriwal కూడా. సో ఇవన్నీ గమనంలోకి తీసుకునే చంద్రబాబు గారు గమ్మునున్నారు ప్రస్తుతానికి, అండర్ స్కోర్ చేసి రాశారు. రేపొద్దున నితీష్ కుమార్ లాగా ఏదైనా అవకాశం దొరికితే ఆయన కూడా రివోల్ట్ అవుతారు అనే పద్ధతిలో మెన్షన్ చేసుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డికి ఆ లక్షణాలు లేవు, జగన్మోహన్ రెడ్డికి ఆ లక్షణాలు లేవు, బీజేపీకి అణిగి మణిగి ఉంటారు.
లేదండి. ఇప్పుడు ఇప్పుడు 2019 మేము మాట మార్చింటే మీరు ఈ మాట అనొచ్చండి. మేము ఏ రోజు కూడా కేంద్రంలో ఉన్న ఎవరితో, ఇప్పుడు కాంగ్రెస్ తో కూడా మేమేం గిల్లి కజ్జాలు పెట్టుకొని కొట్టుకొని నల్ల షర్ట్ వేసుకొని who is Modi, who is Modi wife అని ఎప్పుడు మేము మాట్లాడలేదు. అంటే చెప్తున్నాను, కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా మేము సమదూరంలోనే ఉన్నాము. మాకు కావాల్సింది రాష్ట్ర ప్రగతి. రాష్ట్రానికి ఏదైనా కేంద్రం నుంచి మనకు నిధులు వస్తాయా లేకపోతే మనకు ఏమైనా వనరులు వస్తాయని ఆలోచన చేస్తూ చేసింది తప్పితే గిల్లి కజ్జాలు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటికీ కూడా మా నాయకుడు బీజేపీకి అగేన్స్ట్ గా వెళ్ళి ఏదైనా చేస్తాడని నేను అనుకోనండి, మాకు అవసరం కూడా లేదు. రెండోది, మీరు అన్నట్లు చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతానికి బీజేపీతో అండర్లైన్ అన్నారు కదా ప్రస్తుతానికని, నాకు తెలిసి అతను కూడా బీజేపీకి వ్యతిరేకంగా వెళ్తాడని నేను అనుకోనండి. చంద్రబాబు నాయుడు చాలా భయస్తుడు, చంద్రబాబు నాయుడికి పిరికితనం చాలా ఎక్కువ.
So in that way BJP is fortunate enough to have two strong allies in Andhra Pradesh. ఒకటి వైఎస్ఆర్సీపీ, రెండు టీడీపీ అనుకోవచ్చా?
మేము అలీ అని ఎప్పుడూ చెప్పలేదండి. మేము ఎప్పుడు కూడా పొత్తు పెట్టుకోలేదు, అధికారికంగా చెప్పలేదు. నేను బయట అంటే మీడియాలో చూసి నేను కూడా చెప్తున్నానండి, బీజేపీ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవాలని ఎలక్షన్స్ ముందు ప్రతిపాదన పంపించిన మాట వాస్తవము. కానీ వాళ్ళ vote bank, YSR Congress party vote bank, వాళ్ళ ఐడియాలజీస్ మా ఐడియాలజీస్ వేరని వద్దు సున్నితంగా తిరస్కరించారన్నది నేను కూడా విన్నది. సో ఎప్పుడు కూడా పొత్తు అయితే పెట్టుకోలేదు. ఇప్పుడు ఒకటండి, స్నేహంగా ఉండడంలో లేకపోతే స్నేహపూర్వకంగా ఉండడంలో దాంట్లో ఎటువంటి తప్పు లేదు. ఇప్పుడు మేము వెళ్ళి ఉన్న పలంగా మోదీనో లేకపోతే మోదీ భార్యనో ఇంకొకరిని తిట్టాల్సిన అవసరం అయితే మాకు లేదండి. చంద్రబాబు నాయుడు గతంలో చేశాడు. చంద్రబాబు నాయుడు ఇప్పుడు మళ్ళీ మాకు ఫ్రెండ్షిప్ అంటున్నాడు. చంద్రబాబు నాయుడు ఇప్పుడు మళ్ళీ కొత్తగా గొడవ పడతాను నేను అనుకోను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చక్రాలు బొంగరాలు తిప్పే కాలాలు అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తాడు, కొడుకు ప్లాట్ఫామ్ సెట్ చేస్తున్నాడు. సో ఎంతున్నా కానీ ఉన్నంతలో మనం మంచిగా చేసుకుందాం అనే సిద్ధాంతంతోనే వెళ్తాడు తప్పితే అతను అంటే ఎవరిని కూడా గట్టిగా మాట్లాడే స్టేజ్ లో అయితే చంద్రబాబు లేడండి. అందుకనే రాష్ట్రం రావణ కాష్టం అవుతుంది. కార్యకర్తలు వాళ్ళు ఎంత విచ్చలవిడిగా రెచ్చిపోయి విశృంఖలంగా వాళ్ళు దౌర్జన్యాలు దాష్టికాలు చేస్తున్నా గానీ చంద్రబాబు నాయుడు గారు నిమ్మకు నీరెత్తినట్టున్నారు తప్పితే ఎవరిని కూడా కంట్రోల్ చేయలేకపోతున్నాడు. అందుకనే రాష్ట్రంలో ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఇంత ఘోరంగా విఫలమైందంటే కూడా అదే కారణం అండి. వాళ్ళంతా కూడా రాజకీయంగా ఎత్తులేయడంలో, రాజకీయంగా ప్లాట్ఫామ్ సెట్ చేసుకోవడంలో, రాజకీయంగా నా కొడుక్కి నెక్స్ట్ ఎలా ఉండాలో ఆలోచించడంలోనే నిమగ్నమై ఉన్నారు చంద్రబాబు నాయుడు అన్నది క్లియర్ గా అర్థమవుతుందండి.
రైట్, ఫైనల్గా ఒక విషయం చెప్పండి. ఇప్పుడు ఇందాక మీరు ఋషికొండ ప్యాలెస్, దాని కీసు ఇవన్నీ మాట్లాడారు కదా, మీకు ఇన్ని అనుమానాలు ఉంటాయి. అంటే షర్మిల గారు ఆల్రెడీ రాసి ఉంటారేమో, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఆర్టీఐ కమిషనర్కి ఒక అపీల్ చేస్తే మీకు మొత్తం డీటెయిల్స్ వస్తాయి కదా. కీస్ ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేశారు, రిజిస్ట్రేషన్ ఎవరి పేరున అయింది, దాని ఖర్చు ఎంత, ఇప్పుడు ఎవరు ఆధీనంలో ఉంది, దాన్ని ఏమన్నా జగన్మోహన్ రెడ్డి అద్దెకి ఇచ్చాడా, ఇవన్నీ తెలుస్తాయి కదా.
అవును,
ఏమన్నా ప్రయత్నం చేస్తారా?
ఇక్కడ ఒకటి మీరు గమనించాలండి, మీరు మీడియా రంగంలో చాలా సంవత్సరాలు ఉన్నారు. అండ్ ఇన్ఫాక్ట్ ఇక్కడ ఒక మినిట్ టైం తీసుకొని కూడా ఒకటి చెప్పాలనుకున్నాను అండి. నేను చాలా మందితో మీడియా పర్సన్స్ తో మాట్లాడాను. And I feel you are the best without any doubt అండి. మనం ఇంతకుముందు 1.5 అవర్ మీ స్టూడియోలోనే చేసాము live. Like I felt so happy because ప్రజలను పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడిన అతి కొద్ది మంది జర్నలిస్టులు మీరు ఒకరండి. And I what you say, I was so happy that day. అంటే ఇలా కూడా మాట్లాడతారు, జర్నలిజం ఇంకా ఇలా ఉంది, బతికే ఉంది, విలువలు విశ్వసనీయత అనేది ఆ రోజు మీతో మాట్లాడిన తర్వాత నేను ఆ రోజు ఫీల్ అయ్యానండి. And thank you for that. And coming to the point, ఇక్కడ ఒకటండి, మీరు అన్నట్లు ఆర్టీఏ వాళ్ళు అడిగినా కీస్ అడిగినా అవన్నీ కూడా ఇస్తారు. తెలుగుదేశం వాళ్ళకి, మీరు మీడియా రంగంలో ఉన్నారు కదండి, తెలుగుదేశం వాళ్ళకి ఏంటంటే ఒక ఇష్యూను లేవనెత్తడం వరకే వాళ్ళ పని అండి. అంటే వాళ్ళ మీడియా కానీ వాళ్ళకి కానీ దాని ఎండ్ రిజల్ట్ ఏంటి, అది పాజిటివ్గా వస్తుందా నెగిటివ్గా వస్తుందా అన్నది వాళ్ళు ఎప్పుడు అసలు వాళ్ళు కేర్ చేయరు. ఆల్ they want is బురద చల్లుదాం, మడ్ స్లింగింగ్ అండి. ఇప్పుడు బురద చల్లుదాం, ఈ రోజు రేపు ఎల్లుండి 3 రోజులు దాన్ని ఊదర కొడదాం, అయిపోయింది, నెక్స్ట్ టాపిక్ వెళ్ళిపోదాం. కానీ ప్రజలకు కూడా దాని రిజల్ట్ ఏంటి? ఇప్పుడు లడ్డు మనోభావాలు తర్వాత ఎవడు మాట్లాడుతున్నాడండి? ఎవరు మాట్లాడుతున్నారు?
వస్తాయి, ఆగండి ఆగండి, తొందర ఎందుకు? సిట్ రిపోర్ట్ వస్తుంది, ఎవరున్నారు దాని వెనకాల వస్తాయి.
అదే నేను అనేది మనోభావాలు అన్నవి ఇప్పుడు ఏమైనాయి అంటున్నాను నేను. మీకు ఇంకొక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్తానండి, ఒక నిమిషం టైం ఉంటే. ఇంతకుముందు గోరంట్ల మాధవ్ ఇష్యూ అని చేశారు, తర్వాత ఏమైంది ఎవరికి తెలియదు, ఆ మహిళ కూడా బయటికి రాలేదు. రెండవది మన అంబటి రాంబాబు గారు ఏదో గంట అరగంట అని అది చేశారు, దాని ఆ మహిళ బాధితురాలు కూడా బయటికి రాలేదు. మూడవది అవంతి శ్రీనివాస్ గారి గురించి ఏవో ఆరోపణలు వచ్చి ఆ మహిళ కూడా బయటకు వచ్చి మాట్లాడలేదు. లాస్ట్ కి విజయసాయి రెడ్డి గారి గురించి ఆ అమ్మాయి శాంతి అనే అమ్మాయి నాకు తండ్రి లాంటి వాడు అన్నా కానీ దాన్ని దుమారం లేపారు, దాని ఎండ్ రిజల్ట్ ఎవరికి తెలియదు. కానీ మీరు గమనిస్తే అధికారిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం తను వీడియోతో సహా బయటపడ్డాడు. ఆ బాధితురాలు వెళ్ళి పార్టీ ఆఫీస్కి వెళ్ళి చంద్రబాబుకి నారా లోకేష్కి గోడ వెళ్ళబోసుకుంటే వాళ్ళు పట్టించుకోకపోతే గతి లేక పబ్లిక్ లోకి వచ్చి మాట్లాడింది. అది ఎంతవరకు సెన్సేషన్ అయిందండి? అది ఆధారాలతో సహా బాధితురాలు బయటకు వచ్చింది. ఈ 5 విషయాలు అయినంత పాపులర్ ఇది ఎందుకు కాలేదు? That says everything అండి. ఇప్పుడు మనం ఆలోచిస్తే that says everything. వాళ్ళ దగ్గర మీడియా ఉంది, 4 సంస్థలు ఉన్నాయి. ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఒకడు వేసుకున్న సూట్ ఇంకోటి దగ్గరికి వెళ్తుంది, వాడి సూట్ వీడి దగ్గరికి తెచ్చుకుంటాడు, కూర్చుని కొట్టి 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 జనాల్లోకి ఎక్కిస్తారు. మాకు ఆ కెపాసిటీ లేదు. బట్ మాకున్న స్ట్రెంగ్త్, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఒకటే, మాకున్న స్ట్రెంగ్త్ మా కార్యకర్తలు, మా ప్రజలు.
ఏలే సింపుల్, మీకు ఆ కెపాసిటీ లేదని నేను అన్న, కానీ మీరు అనార్గనైజ్డ్ సెక్టర్లో ఉన్నారు, వాళ్ళు ఆర్గనైజ్డ్లో ఉన్నారు. అది
I agree with that అండి, because there is scope for improvement and we always accept that and we are working hard.
అంటే మీరు ఇంకా మిడివల్ ఏజెస్ దగ్గర ఆగిపోయారు, వాళ్ళు ఆల్రెడీ స్వర్ణయుగంలోకి వచ్చారు.
ఒక ఆర్గనైజేషన్
అది నేను చెప్పేది, అర్థమై ఉంటుంది.
అంటే వాళ్ళు 40 ఏళ్ళ పార్టీ అండి, మాది 10 ఏళ్ళ పార్టీ, 12 ఏళ్ల party. But we are doing that అండి. మేము ఒక స్ట్రక్చర్ తీసుకురావడానికి మా ప్రయత్నం ఏం చేస్తున్నాం, but we take those words అండి.
Right, thank you doctor Chinta Pradeep గారు.
మీరు
నెక్స్ట్ టైం మళ్ళీ మనం కలుసుకునేప్పటికి ఇంకెంతమంది ఎంపీలు రాజీనామా చేస్తారో ఆ రోజు వాళ్ళ వివరాలు కూడా మాట్లాడుకుందాం. Thank you very much for joining us.